పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి పదా నీతో చిన్న పనుంది అంటుంది. ఏంటి గ్రాని అని జ్యోత్స్న అడిగితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్తుంది పారు. ఎందుకు అని అడుగుతుంది జ్యోత్స్న. నా కొడుకు కనిపించడం లేదని కంప్లైంట్ ఇవ్వాలి అని పారు అనగానే నువ్వే కదా అసలైన వారసురాలిని వెతకమని పంపించావు అని అడుగుతుంది జ్యోత్స్న. అలా అనుకునే వదిలేశాను, కానీ తాయెత్తు దొరకడం, ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం చూస్తుంటే ఎవరో వాడిని కావాలనే దాచిపెట్టారేమో అనిపిస్తుంది అని అంటుంది పారు. దాంతో జ్యోత్స్న ఎక్స్ప్రెషన్స్ మారుతూ ఉంటాయి. నువ్వెందుకు అంత ఇబ్బంది పడుతున్నావు అని అడుగుతుంది పారిజాతం. నీకు ఎవరిపైనైనా అనుమానం ఉందా అని పోలీసులు అడిగితే ఏం చెప్తావు అని అడుగుతుంది జ్యోత్స్న. నీపైనే అనుమానంగా ఉంది, నువ్వే దాసిని దాచిపెట్టి ఉంటావు అని పారు అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. గ్రానీ అని గట్టిగా అరుస్తుంది. మరి నీ ప్రశ్న ఏంటే, వెళ్దాం పదా, నా కొడుకు కనిపించడం లేదు, వెతకండని పోలీసులతో చెప్పాను అని అంటుంది పారు. నేనెక్కడికి రాను, నేను ప్రాబ్లమ్స్లో ఉంటే ఆయన నన్ను పట్టించుకున్నాడా అని వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇది నిజంగానే ఏదో చేసినట్లు ఉంది, ఈ విషయాన్ని వెంటనే కార్తీక్ గారితో చెప్పాలి అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీధర్ని ఇంటికి పిలిపిస్తుంది కాంచన. ఈరోజు గుడికి వెళ్ళాను అని చెప్తుంది శ్రీధర్తో కాంచన. దేవుడు నీ మనసు మార్చాడా, నేను అదే కోరుకుంటున్నా అని అంటూ ఉంటాడు శ్రీధర్. నేను మన గురించి మాట్లాడడానికి మిమ్మల్ని పిలవలేదు అని అంటుంది కాంచన. సరే చెప్పు అని అంటాడు శ్రీధర్. కాశీ ఎక్కడుంటున్నాడు అని అడుగుతుంది. కాశీ పిరికివాడు, పారిపోయాడు, చేసిన తప్పులకు శిక్ష అనుభవిస్తున్నాడు అని అంటాడు శ్రీధర్. కాశీని చూస్తే నువ్వు అలా మాట్లాడవు అని కాశీని పిలుస్తుంది కాంచన. కాశీ ఇక్కడే ఉన్నాడా అని అడుగుతాడు శ్రీధర్. ఈ మనిషిని చూస్తే తెలియన తెలియట్లేదే మనిషి మారాడో లేదనని అని అంటుంది కాంచన. ఇక్కడే ఉంటే ఇంటికే రావచ్చు కదా అని అంటాడు శ్రీధర్. స్వప్నకు ఫోన్ చేస్తే ఇంటికి రావద్దని చెప్పిందట, ఇప్పటికీ తన మొహం చూపించొద్దని చెప్పిందట అని చెప్తుంది కాంచన. భార్యాభర్తల జీవితంలో గొడవలు సహజం. కాశీ తన తప్పు తెలుసుకున్నాడు, స్వప్నతో కలిసి బ్రతకాలి అనుకుంటున్నాడు, తన నిజాయితీ నిరూపించుకోవడానికి ఒక్క అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు అని చెప్తుంది కాంచన. కాశీ స్వప్నాల మధ్య అపార్థాలు తొలగిపోయి వాళ్ళు కలిసి ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా కాంచన అని అడుగుతాడు శ్రీధర్. అవునని అంటుంది కాంచన. భార్య నమ్మకాన్ని కోల్పోయిన కాశీకి ఒక అవకాశం ఇవ్వాలని నువ్వు అనుకున్నట్లే నీ నమ్మకాన్ని కోల్పోయిన నాకు ఒక అవకాశం ఇవ్వాలని నేనెందుకు కోరుకోకూడదు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. నేను నీతో కలిసి బ్రతకడానికి సిద్ధంగా ఉన్నాను, నువ్వు నన్ను నీ భర్తగా అంగీకరిస్తావా అని కాంచనాన్ని నిలదీస్తాడు శ్రీధర్. మరోవైపు కార్తీక్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్తుంది పారు. దాసుమావయ్య కనపడకుండా పోవడానికి జ్యోత్స్నకు సంబంధం ఉందని నీకు అర్థమైందా అని అడుగుతాడు కార్తీక్.
అలాగే అనిపిస్తుందిరా అని అంటుంది పారు. కన్న తల్లివి కాబట్టి దాసుమావయ్య గురించి నువ్వే ఆలోచించాలి. అందుకోసం నువ్వు నీ మనవరాలి మీద ఒక కన్నేసి ఉంచు. ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో తెలుసుకో అని పారుకి చెప్తాడు జోస్ కార్తీక్. జ్యోత్స్న బయటపడాలంటే నువ్వే మంచి ఆయుధం పారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు కార్తీక్.